వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభముగా మారిన లోతు భార్య. అబ్రహాము లోతు కలిసి ఉన్నప్పుడు వారికి ఎక్కువ పశువులు, జనాభా ఉండడం వల్ల స్థలము సరిపోదు. అప్పుడు అబ్రహాము, నీకు నాకు స్థలము సరిపోదు కాబట్టి నీవు ఎడమ తట్టు తిరిగితే నేను కుడి తట్టు తిరుగుతాను అని లోతుతో అన్నప్పుడు లోతు యొర్దాను ప్రాంతాన్ని చూసి సొదొమ పట్టణంలో నివసిస్తాడు. సొదొమ ప్రజలు చెడ్డవారు. దేవుడు వారి చెడుతనాన్ని బట్టి సొదొమ పట్టణాన్ని, దాని దగ్గరనున్న గొమొర్రా పట్టణాన్ని నాశనము చేయబోతూ ఉన్నట్లు లోతును హెచ్చరించడానికి ఇద్దరు దూతలను పంపుతారు. అప్పుడు దూతలు లోతుతో, త్వరపడుము, నీ భార్యను ఇద్దరు పిల్లలను తీసుకుని ఇక్కడ నుండి పారిపో అని చెప్తారు. వారి పారిపోవడంలో ఆలస్యం చేస్తూ ఉంటే దూతలే వారి చేతులను పట్టుకుని బయటకు తీసుకువెళ్తారు. అప్పుడు వారిలో ఒక దూత, ప్రాణాలను కాపాడుకోవాలి అంటే వెనక్కి తిరిగి చూడకండి, ఆ పర్వతానికి పారిపోండి అని చెప్తారు. లోతు వారి కుమార్తెలను వారి మాటలకు విధేయులై పారిపోతారు. కానీ లోతు భార్య అవిధేయత చూపించి వెనక్కి తిరిగి చూస్తుంది. వెంటనే ఉప్పు స్తంభములా మారిపోతుంది.